ఎత్తండి, నేను గట్టిగా అరవకూడదు. ఆదికాండం 11వ అధ్యాయము 5వ వాక్యాన్ని మీరు చూడండి. ఆదికాండం 11వ అధ్యాయము 5వ వాక్యం తీసిన వాళ్ళు గట్టిగా చదవండి.
యెహోవా నరులు కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చెను.
యెహోవా ఆయన చూడడానికి దిగి వచ్చెను. ఇది ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. అమ్మా అర్థ వెనకాల చూడు, గోర్లు గిల్లుకుంటుంది పాపం. యేసు ప్రభు అంట దిగి వచ్చాడంట. అందరు చెప్పండి, దిగి వచ్చాడనండి.
వచ్చాడు.
ఎక్కడి నుంచి ఎక్కడికి దిగి వచ్చాడు ఆయన? మనం కూడా వ్యాపారం పోతాం కదా, ఈ వస్తువు ఎంత అన్నాం అనుకోండి, ఒక్కసారిగా ఎక్కువ రేటు చెప్తాం.
పరలోకం నుంచి
ఇప్పుడు అక్కడి నుంచి మనం ఏం చేస్తాం? ఆ ఎక్కువ రేట్లో నుంచి తక్కువ రేటుకి దిగి వస్తాం. ఇప్పుడు యేసు ప్రభు అంట దిగి వచ్చాడంట. ఎక్కడి నుంచి ఎక్కడికి దిగి వచ్చాడంటే పరలోకము నుండి భూలోకానికి దిగి వచ్చాడు. అప్పుడు నేను ఆలోచించా, ప్రభువా నువ్వు పరలోకము నుండి భూలోకానికి ఎందుకు దిగి వచ్చావని నేను ఆలోచిస్తే ఆయన నాకు ఒక 3 విషయాలు చూపించాడు. ఆ 3 విషయాలు చెప్తాను చూడండి. ఇప్పుడు మరి మనం మందిరానికి ఎందుకు వచ్చామంటే ప్రార్థన చేసుకోవడానికి వచ్చాం, వాక్యం వినడానికి వచ్చాం, సాక్ష్యాలు చెప్పుకోవడానికి వచ్చాం, దేవునితో సహవాసం చేయడానికి వచ్చాం మనం. మరి యేసు ప్రభు ఎందుకు దిగి వచ్చాడో 3 విషయాలు చెప్తా చూడండి. నిర్గమకాండం 3:8 చదివేటప్పుడు ఈనాళ్ళు అందరూ మనసు పెట్టాలి. చదివే వాళ్ళు కొంచెం అందరికి వినబడేటట్లు చదవాల. గట్టిగా చదవయ్యా, నాకేం వాట్లా.
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హవ్వీయులకు, మోబీసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను.
ఆమేన్ చెప్పండి గట్టిగా, అందరు చెప్పండి. ఎవరి మాట చెప్పింది? అప్పుడప్పుడు చెప్తాను, బైబిల్లో దేవుడు మాట్లాడిన మాటలు ఉన్నాయి, సేవకులు భక్తులు మాట్లాడిన మాటలు ఉన్నాయి, దెయ్యాలు మాట్లాడిన మాటలు కూడా బైబిల్లో ఉన్నాయి.
ఇప్పుడు ఈ మాట ఎవరు మాట్లాడారంటే స్వయంగా యేసు ప్రభువే మాట్లాడాడు. ఎవరితో మాట్లాడాడంటే మోషేతో మాట్లాడాడు. ఎవరి గురించి మోషేతో మాట్లాడాడంటే ఐగుప్తిలో ఉన్న ఇశ్రాయేలీల గురించి మాట్లాడాడు. అప్పటికే ఇస్రాయేలీలు 6 లక్షల మంది 430 సంవత్సరాలు బంధకాలలో, కన్నీళ్ళల్లో, కష్టాలలో, ఆవేదనలో, ఆరుబాటంలో, దుఃఖములో, సంతోషం లేక నలిగిపోతున్నారు. ఆ సందర్భంలో యేసయ్య ఇశ్రాయేలీల గురించి మోషేతో అంటాడు, ఐగుప్తులో ఉన్న నా ప్రజలైన ఇశ్రాయేలీలను పాలు తేనెలు ప్రవశించు దేశమునకు వారిని నడిపించుటకు నేను దిగి వచ్చాను. ఆమేన్, హల్లెలూయా. ఆది కాండంలో మనం చదివాం, నేను దిగి వచ్చాను అన్నాడు. యేసు ప్రభు ఏమన్నాడమ్మా ఆది కాండంలో? నేను దిగి వచ్చానన్నాడు. ఎందుకు దిగి వచ్చాడు ఆయన? ఇశ్రాయేలీలైన మనలను పాలు తేనెలు ప్రవశించే దేశానికి నడిపించడానికి దిగొచ్చాడు. ఒక మాటతో చెప్పాలంటే పాలు తేనెలు ప్రవశించే దేశం అనగా పరలోక రాజ్యం. పరలోక రాజ్యంలో ఏముంటుంది? సంతోషం, ఆనందం, ఆరోగ్యం, నెమ్మది, సుఖం. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోవాలంటే ఎన్నో మేలులు ఉన్నాయి. పాలు తేనెలు ప్రవశించే దేశం అనగా పరలోక రాజ్యంలో. పిల్లరా, అందుకని నేను మీకు 3 విషయాలు చెప్తానన్నాను. ఆ 3 విషయాల్లో మొట్టమొదటి మాట, యేసు ప్రభు ఎందుకు దిగొచ్చాడంటే మనలను పరలోకానికి తీసుకొని పోవడానికి ఆయన దిగి వచ్చాడు. ఆయన సింహాసనం చాలా గొప్పది, ఆయన స్థానం చాలా గొప్పది, ఆయన ఉండే ఏరియా చాలా గొప్పది. ఎక్కడో చీకట్లో, పాపంలో, అజ్ఞానం చేత లోకానుసారంగా మనం విచ్చలవిడిగా ప్రవర్తిస్తుంటే పరలోకములో ఉన్న యేసయ్య మనల్ని గుర్తించి మనం ఎక్కడ నష్టపోతామో, చెడిపోతామో, పడిపోతామని యేసయ్యే స్వయంగా దిగొచ్చాడు. ఎప్పుడు దిగొచ్చాడైనా? ఇంచుమించు 2025 సంవత్సరాల క్రితము యేసు ప్రభు భూలోకానికి దిగి వచ్చి కష్టాలలో, కలవరాల్లో, కన్నీళ్ళలో ఉన్న మనలను అదిగో ఆ పరలోక రాజ్యానికి నడిపించుటకు స్వయంగా దేవుడే లోకానికి దిగి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆదికాండ.